YSR జిల్లా కేంద్రమైన కడపలో త్రిముఖ పోరు తప్పదా? నిన్నటి వరకు నువ్వా నేనా అన్నట్లున్న వైసీపీ టీడీపీల మధ్య పోరు షర్మిల పార్టీలో అహ్మదుల్లా ఎంట్రీతో సీన్ మారిపోయిందా? మాజీ మంత్రి అహ్మదుల్లా ఎంట్రీ ఎవరికి నష్టం, ఎవరికి ఉపయోగం? Watch on KTV.
YSR జిల్లాలో ఎన్నికల వేళ చోటు చేసుకుంటున్న తాజా రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, ఆయన సోదరి ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల సొంత జిల్లాలో ఎప్పుడు ఎక్కడ ఎలాంటి మలుపు తిరుగుతాయని ఉత్కంఠతో పాటు ఆసక్తి నెలకొంది. జిల్లా కేంద్రమైన కడప అసెంబ్లీలో ఇప్పుడు త్రిముఖ పోటీపై చర్చ జరుగుతోంది. వైసీపీ టీడీపీ నువ్వా నేనా అంటూ తలపడే పరిస్థితి ఏర్పడ్డ తరుణంలో తాజాగా మాజీ మంత్రి అహ్మదుల్లా షర్మిల సమక్షంలో కాంగ్రెస్లో చేరడంతో ఇక్కడ త్రిముఖ పోటీ ఖాయంగా కనిపిస్తోంది. మొదటిగా కాంగ్రెస్ పార్టీలో చేరిన అహ్మదుల్లా కడప అసెంబ్లీ నుంచి పోటీ చేసేందుకు ఆసక్తి చూపుతున్నట్టు తెలిసింది. అహ్మదుల్లా కాంగ్రెస్ పార్టీలో కడప నుంచి ఒకసారి మున్సిపల్ చైర్మన్గా, ఆ తర్వాత 2004, 2009 సంవత్సరాల్లో రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. దివంగత వైఎస్కు అత్యంత సన్నిహితుడిగా ఉంటూ వచ్చిన అహ్మదుల్లా ముందు నుంచే రాజకీయ కుటుంబానికి చెందినవారు. కడప నగరంలో ఆ కుటుంబానికి రాజకీయంగా మంచి గుర్తింపు ఉంది. అయితే వైఎస్ మరణానంతరం దారితీసిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో ఆయన సైలెంట్ అయ్యారు. 2019 ఎన్నికలకు ముందు టీడీపీకి దగ్గరైనట్లు అనిపించినా అక్కడ క్రియాశీలకంగా పనిచేయలేదు. గత కొంతకాలంగా స్తబ్దుగా ఉంటూ వస్తున్న అహ్మదుల్లా ఇప్పుడు కాంగ్రెస్లో చేరడంతో కడప కాంగ్రెస్ పార్టీకి బలం చేకూరింది. ఇక ఈయన పోటీ చేస్తే కడప పోరు ఉత్కంఠగా మారే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు సైతం చెప్తున్నారు. షర్మిల సమక్షంలో వైఎస్ఆర్ సాక్షిగా మాజీ మంత్రి అహ్మదుల్లా కాంగ్రెస్లో చేరడం, ఆయన కడప నుంచి పోటీ చేయడం ఖాయంగా కనిపిస్తుండడం వైసీపీ టీడీపీ శిబిరాల్లో అలజడి రేపుతోంది. నిన్నటి వరకు టీడీపీ వైసీపీ మధ్య పోరు అనుకుంటుంటే ఇక త్రిముఖ పోరుకు దారి తీయబోతుంది కడపలో. అహ్మదుల్లా పొలిటికల్ రీఎంట్రీ ఏ పార్టీకి లాభం, ఏ పార్టీకి నష్టం అంటే ఇప్పటికే ఎవరికి వారు రాజకీయ లెక్కలు వేసుకుంటున్నారు. అహ్మదుల్లా రంగంలోకి దిగితే వైసీపీకి సానుకూలం అనుకుంటున్న మైనార్టీ ఓట్లకు గండి కొడతారన్న అంచనాలు ఒకవైపు ఉంటే, ప్రభుత్వ వ్యతిరేకత ఓటు కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లితే తెలుగుదేశం పార్టీ ఓట్లు గండి పడుతున్న అంచనాలు మరోవైపు సాగుతున్నాయి. ఎవరికి వారుగా వైసీపీ టీడీపీ నేతలు బలమైన వారుగా చెప్పుకుంటున్న పరిస్థితిలో అహ్మదుల్లా ఎవరికి నష్టం చేకూర్చుతారో, ఎవరికి లాభం జరిగేలా చేస్తాడో చూడాలి. సొంత జిల్లాలో షర్మిల అన్ని నియోజకవర్గాల్లోనూ బలమైన అభ్యర్థులను పోటీలో దించితేనే ఆమెకు ప్రాధాన్యం లభిస్తుంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ జిల్లాపై ఆమె ప్రత్యేక దృష్టి సారించనున్నారు.